కాళేశ్వరంపై కక్ష, కర్షకులకు శిక్ష. తెలంగాణ జీవధారపై కాంగ్రెస్ సర్కార్ కుట్ర. ఎత్తిపోసే వీలున్న అక్కస్తో అడ్డుపుల్లలు. ఉత్తర తెలంగాణ వరప్రదాయిని పరిధిలో రైతులకు మళ్లీ మొదలైన సాగునీటి కష్టాలు. నీటి నిర్వహణలో కాంగ్రెస్ సర్కార్ వైఫల్యం. ఇదే అలసత్వం కొనసాగితే మార్చి చివరి నాటికి వేల ఎకరాల్లో ఎండనున్న పంటను ఇప్పటికైనా ఇరవై టీఎంసీలు ఎత్తిపోస్తేనే ఫలితం. ఇరవై టీఎంసీలు ఇరవై టీఎంసీలు ఎత్తిపోయాలట. ఒక అబద్ధాన్ని ఒక అబద్ధాన్ని నిజమని నమ్మించేందుకు మరో వంద అబద్ధాలు ఆడాలి, అనేక అపచారాలు చేయాలి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నది అదే. నాలుగేళ్ల పాటు యాసంగిలో సైతం చివరి ఆయకట్ట వరకు జీవధారను అందించిన కాళేశ్వరం ప్రాజెక్టుపై కూలిపోయింది, కుంగిపోయింది, ఒక ఎకరం కూడా పారించలేదు అని నోటికొచ్చిన అబద్ధాలు ఆడింది కాంగ్రెస్. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ అబద్ధాలను నిజం చేసేందుకు కావాలని కాళేశ్వరం ప్రాజెక్టులను పండబెట్టి తెలంగాణను ఎండబెట్టింది కాంగ్రెస్ సర్కార్. తాము చెప్పిన అబద్ధాలను నిజాలు అని నమ్మించే విఫల ప్రయత్నంలో భాగమే ఎండలు బాగా కొడుతున్నందున పంటలు ఎండిపోతున్నాయి. గతం కంటే ఈ యాసంగిలో ఎక్కువ పంటలు సాగు చేయడం వల్లే నీళ్లు చాలడం లేదు అనే కొత్త అబద్ధాలు. కేవలం ఎండల వల్లే పంటలు ఎండుతున్నాయా అన్న దానికి కేసీఆర్ హయాంలో ఎండలు లేవా అని రైతులే జవాబు చెప్తున్నారు. ఇక ఎక్కువ భూముల్లో సాగైంది అన్న పద అన్న దానికి వచ్చే వడ్లు జవాబు చెప్పడం ఖాయం. కాంగ్రెస్ అబద్ధాల సంగతి ఇట్లా ఉంటే అంతకంటే పెద్ద అపచారం కాళేశ్వరానికి రిపేర్ చేయి చేయించకపోవడం, బరాజ్తో సంబంధం లేకుండా కన్నపల్లి వద్ద నీటిని ఎత్తిపోసే వెసులుబాటు ఉన్నా కావాలని ఆ పని చేయకపోవడం. ఇది వంద శాతం నిజం. ఒకవేళ ఎక్కువ పంటలు పండితే ఎక్కువ ఉత్పత్తి కావాలి. ఆ ఎక్కువ ఉత్పత్తి అయిన రోజు మీరు అన్నట్టు సగటుకు మించి ఎక్కువ వేసిన పంటలని అనుకోవచ్చు. ఒకవేళ పంటలు ఎన్ని పంటలు వేసినా నీళ్ళు అందించే బాధ్యత కూడా ప్రభుత్వాందే కదా, నీళ్ళు అందించే బాధ్యత కూడా ప్రభుత్వాందే. కానీ ఆ విషయంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందనే చెప్పాలి. ఇక్కడ అదే రాసిండు, పంటలు అంటే చాలా ఎక్కువ వేసిండ్లు, గతంలో కంటే కూడా పంటలు ఎక్కువ వేసిండ్లు అంటారు. ఒకటి, రైతు భరోసా రాలేదని అనేక మంది రైతులు పంటల జోలికే పోలేదు. కొంతమంది చిన్నకారు సన్నకారు రైతులు ఈ ప్రభుత్వం ఇచ్చే సహాయంతో పెట్టుబడితోటి పంటలు వేసేది. మరి ఆ ప పెట్టుబడి వేయలేదు, మీరు పెట్టుబడి వేయలేనప్పుడు ఎక్కువ పంటలు వేసిందని ఎట్లా చెప్తున్నారు? కాబట్టి ఒక అబద్ధాన్ని కప్పిపుచ్చుకోవడానికి వంద అబద్ధాలు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నది. ఇది సరైంది కాదు.